ఓకే, స్టార్ట్ చేయొచ్చా? నమస్కారం. ఈ నెల 15వ తేదీ రాత్రి 8:30 గంటలకి బిల్టప్ సర్కిల్లోని రెడ్డి వైన్స్ ఆ ఏరియాలో జరిగినటువంటి ఒక మర్డర్లో ఇన్వాల్వ్ అయినటువంటి నలుగురు ముద్దాయిల్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంది. ఆ నలుగురు ముద్దాయిల్లో రాయప్ప అలియాస్ పెద్దోడు, షేక్ గౌస్ అలియాస్ ఖాలియా, శీలం బాలస్వామి, సుంకర వెంకటేష్, ఈ నలుగురు ముద్దాయిలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి 2 కత్తులు, 3 మొబైల్ ఫోన్లు, ఒక స్కూటర్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వీళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతూ ఉంది. కేసు పూర్వాపరాలు గమనించినప్పుడు ఈ నలుగురిలో రాయప్ప, కాలియా, బాలస్వామి ఈ ముగ్గురు కూడా రౌడీ షీటర్లుగా ఉన్నారు. 2024వ సంవత్సరంలో రాయప్పకి బంధువు అయినటువంటి చింపిరి వెంకటేష్ అనే అతన్ని ఈ మొన్న జరిగినటువంటి మర్డర్లో చనిపోయిన సాదక్ వలి చంపేయడం జరిగింది. దాంట్లో భాగంగా సాదక్ వలిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత కొన్ని రోజుల క్రితం సాదక్ వలి బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. దీన్ని మనసులో పెట్టుకున్నటువంటి రాయప్ప మరియు అతని యొక్క అనుచరులు ఒక పథకం ప్రకారం సాదిక్ వలీని ఎలాగైనా చంపాలనే ఉద్దేశంతో ఒక పథకాన్ని రూపొందించి 15వ తేదీ రాత్రి అతన్ని నమ్మించి మాట్లాడే పని ఉందనేసి పిలిపించినట్లుగా యాక్ట్ చేసి అతన్ని ట్రాప్ చేసి చంపడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు వాళ్ళని వై జంక్షన్లో ఉన్నటువంటి రామరాజుపల్లి ఏరియాలో ఉదయం 11:30 గంటలకి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. దీంట్లో ఈ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. ఖచ్చితంగా వీళ్లకు శిక్ష పడేలాగా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు కడప జిల్లాలో ఉన్నటువంటి అందరూ రౌడీ షీటర్ల మీద నిఘా కంటిన్యూ చేయడం జరుగుతుంది. తీవ్రతరం కూడా చేయడం జరుగుతుంది. ఎవరైతే రౌడీ షీటర్లు ఏ ఏ నేరాలకు పాల్పడ్డారో వాళ్ళ మీద నమోదైనటువంటి కేసులు, ఆ కేసుల యొక్క పరిస్థితి కోర్టులో ఎలాగా ఉంది, వాటికి శిక్ష పడే విధంగా ప్రాసిక్యూషన్ వ్యవస్థను బలోపేతం చేయడం, ఈ కార్యక్రమాల మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇలాంటి మర్డర్లు జరగకుండా ఏ ఏ ప్రాంతాల్లో అయితే ఏ ఏ రౌడీ షీటర్లు ఉన్నారో ఆ ప్రాంతాల్లో వారి యొక్క కదలికల్ని గమనిస్తూ వారిని కంట్రోల్ చేయడం కోసం డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మరింత కఠినమైనటువంటి చర్యల్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరు రౌడీ షీటర్ల మీద నిఘా ఉంటుంది. ఆ రౌడీ షీటర్ల యొక్క రోజువారీ కార్యకలాపాలతో పాటు వాళ్ళ యాక్టివిటీస్, వాళ్ళ నేర ప్రవృత్తి, వాళ్ళ మీద ఉన్నటువంటి కేసుల పరిస్థితి అన్నీ కూడా వీక్లీ రివ్యూ చేయడం జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళ మీద కంట్రోల్ తీసుకొని రావడానికి కోసం పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.